హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి మన క్లాస్లో 5th class అనమాట ఇవాళ. సో ఈ 5th క్లాస్లో ఏంటి అంటే, నేను ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చెప్పాను కదండి, ఇవాళ డిజైనింగ్ నేర్పిస్తాను. టూ కట్ బ్యాంగిల్కి థ్రెడ్ ర్యాప్ అయితే చేసి పెట్టుకోండి అని. సో ఏ కలర్ థ్రెడ్ అయినా ర్యాప్ చేసుకోండి, నో ప్రాబ్లం. సో మనకి ఇవాళ నుంచి అయితే డిజైన్స్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో చాలా మంది వెయిట్ చేస్తున్నారు డిజైన్స్ కోసం. సో ఇవాళ నుంచి మన ఛానల్లో మేకింగ్ క్లాసెస్ అన్ని కూడా డిజైన్సే చెప్తానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మేకింగ్ క్లాసెసే కాకుండా ఇంకా కొత్త కలెక్షన్ వీడియోస్ కూడా daily or day by day వీలున్నప్పుడు ఖాళీ టైం చూసుకొని అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇవాళ వచ్చేసి నార్మల్ బేసిక్ డిజైన్ అనమాట. నార్మల్గా బేసిక్ డిజైన్, సో అందరికీ తెలిసిన డిజైన్. సో దాన్ని కూడా ఎలా పర్ఫెక్ట్గా చేయాలి మనం, ఎక్కడా కూడా మిస్టేక్ రాకుండా 4 సైడ్స్ ఫ్లవర్స్ వేసుకునేటప్పుడు ఎలాగా నీట్గా వేసుకోవాలి అండ్ చూడగానే లుక్ వైజ్ ఎలా బాగుండిద్ది అనేది కూడా నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. అంటే ఎలా చేసుకోవాలి, లుక్ వైజ్ బాగుండడానికి కూడా మనం ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. సో అందరికీ కూడా ఇలాంటి షీట్ అయితే వచ్చింది కదండి, ఇలాగ మార్కింగ్ షీట్ అయితే ప్రొవైడ్ చేశాం కదా కిట్లో. సో ఇది ఒకటి తీసి పెట్టుకోండి. అండ్ టూ కట్ కరువు బ్యాంగిల్స్కి ఇలాగైతే థ్రెడ్ ర్యాప్ చేసి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గమ్ అండి, గమ్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి glue pad with pen provide చేసాం కదా, సో ఇది ఒకటి. అండ్ ఇది వచ్చేసి డిజైన్, ఇందులో ఉన్న డిజైన్ అయితే చేస్తున్నాం అనమాట. ఇందులో వచ్చేసి రెగ్యులర్ బ్యాంగిల్స్ are టూ కట్ curve అని ఉంటాయండి. సో ఆ కవర్ అయితే తీసుకోండి. ఆ కవర్లో మీకు వచ్చేసి ఇలాగ 2 సైజెస్ కుందన్స్ అయితే మనం ప్రొవైడ్ చేసాము. ఒకటి వచ్చేసి 6K అండి, ఒకటి వచ్చేసి 3 mm. సో అందరికీ ఇదే కలర్ రావాలని రూల్ లేదండి. ఒక్కొక్కరికి అచ్చం వైటే వస్తుంది, ఒక్కొక్కరికి అచ్చం గోల్డ్ వస్తుంది, కొంతమందికి ఇలాగ వైట్ గోల్డ్ మిక్స్ చేసి వస్తుంది. సో చాలా మంది కిట్స్ తీసుకున్నారు కదా, సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వేసామన్నమాట. 10 10 మెంబర్స్ కలిపి ఒకలాగా పంపించాం మేము కిట్స్. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాంగిల్ తీసుకున్నారు కదా, సో మీకు చూడండి ఇటు సైడ్ వచ్చేసి చిన్న సైజెస్ వచ్చాయి. సో రెండు కూడా ఒకటేనమాట. ఇటు సైడ్ వచ్చేసి చిన్న సైజెస్ వచ్చాయి, ఇటు సైడ్ వచ్చేసి బిగ్ సైజెస్ వచ్చాయి అనమాట. సో 2 4 వరకు కూడా ఇటువైపు చూసుకోవచ్చు అండి, చిన్న సైజ్ వైపు. 2 6 నుంచి 2 10 2 12 వరకు మటుకు ఇటు చూసుకోండి. సో వీటిలో ఏంటంటే ఇవి 3 సైడ్స్, ఇది 4 సైడ్స్ చూసుకోవచ్చు, 8 సైడ్స్ వేయచ్చు. ఇది వచ్చేసి 6 సైడ్స్ అనమాట. సో ఇది ఏంటి అంటే మనకి బ్యాంగిల్కి డిజైన్ అనేది కరెక్ట్గా రావడానికి యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు 3 సైడ్సే వేయాలి. సో మనం ఇక్కడ నార్మల్గా కొలత పెట్టేసుకుంటే తేడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇట్లాగా మార్కింగ్ షీట్ ఒకటి మనం మెయింటైన్ చేయడం వల్ల మనం డిజైన్ అనేది కరెక్ట్గా వేయగలుగుతామండి. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇలాగ 8 సైడ్స్ వచ్చింది కదా, సో అక్కడ పెట్టుకుంటున్నాను బ్యాంగిల్ని.
సో ఈ బ్యాంగిల్ కూడా ఇప్పుడు చూసారు కదా, ఇది సర్కిల్ పెద్దదైంది. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇట్లా కూడా పెట్టుకోవద్దండి. ఇప్పుడు ఇది ముందుకు ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారనుకోండి, ఇక్కడ గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంది. సో లేదు ఇక్కడ నుంచి చూసుకుంటే ఇటు గ్యాప్ ఎక్కువ వస్తుంది. అందుకని కరెక్ట్గా మిడిల్లో చూసుకోండి, సర్కిల్ చుట్టూ సర్కిల్ అనేది ఈక్వల్గా ఉండాలండి. సో అలా చూసుకొని పెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం థ్రెడ్ ఎక్కడైతే స్టిక్ చేసామో ఒకసారి చూడండి. ఇదిగోండి ఇక్కడ స్టిక్ చేసాం కదా థ్రెడ్. సో కరెక్ట్గా దీన్ని ఇక్కడ పెట్టుకోండి, ఏదో ఒక వైపు మార్కింగ్ వచ్చేటట్టు పెట్టుకోండి, దాని మీద ఫ్లవర్ పడేటట్టు. సో ఏంటి అంటే ఎవరికైనా ఇన్కేస్ చాలా వరకు రాదు, నేను చెప్పినట్టు థ్రెడ్డింగ్ చేస్తే చాలా వరకు రాదండి. ఇన్కేస్ ఎవరికైనా కొంచెం అక్కడ ఎత్తుగా వచ్చినట్టు ఏమైనా అనిపిస్తే అక్కడ కవర్ అవుతుంది అనమాట ఫ్లవర్ రావడం వల్ల. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్కడైతే పాయింట్స్ ఉన్నాయో, సో మీరు 8 పాయింట్స్ పెట్టాలనుకుంటే 8 సైడ్స్ పెట్టుకోండి. లేదు 4 ఫ్లవర్సే వేయాలి అనుకుంటున్నారు అనుకుంటే 4 సైడ్స్ పెట్టేయండి గమ్ అనేది. సో చూడండి ఇలాగా 4 సైడ్స్ ఈక్వల్గా వచ్చేటట్టు గమ్ పెట్టుకున్న తర్వాత ఈ 3 mm స్టోన్స్ ఉన్నాయి కదా, సో ఇది తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్లూ ప్యాడ్ అండి, గ్లూ ప్యాడ్ విత్ పెన్ కదా. సో దీన్ని కూడా ఎలా యూజ్ చేయాలో నేను చెప్తాను చూడండి. సో ఇక్కడ మనకి హోల్ లాగా ఉంది చూసారా, ఈ పెన్ను లోపల హోల్ లాగా ఉండిద్ది. సో జస్ట్ దీన్ని తీసుకొని దీనిలో ఇలాగ గుచ్చుకోవడమేనండి, ఇలా కొంచెం తీసుకోవడమే. జస్ట్ కొంచెమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు, జస్ట్ కొంచెం సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఎక్కడైతే గమ్ అప్లై చేసామో కరెక్ట్గా మిడిల్లో వచ్చేటట్టు పెట్టుకోండి. కనిపిస్తుందా? కరెక్ట్గా ఇటు ఇటు చివరికి వెళ్ళిపోకూడదండి, ఇటు చివరికి వచ్చేయకూడదు, ఇటు చివరికి వచ్చేయకూడదు, కరెక్ట్గా మిడిల్లో ఉండేటట్టు చూసుకోండి. ఇవన్నీ కూడా ఏంటి అంటే ప్రతిదీ జాగ్రత్తగా చూసుకుంటూ చేయడం వల్ల మనకి వర్క్ అనేది నీట్గా వచ్చిందండి. ఏముంది లేక కొంచెం అటు ఇటు వచ్చినా పర్వాలేదు కదా అలా అనుకోవద్దు దయచేసి. వర్క్ అనేది నీట్గా చేయండి. వర్క్ అనేది ఎంత నీట్గా చేస్తే మనకి ఫినిషింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. సో ఏంటి అంటే కస్టమర్స్ కూడా చూడగానే అట్రాక్టివ్గా కనిపిస్తుంది వర్క్ అనేది. సో చూసారు కదా, ఇట్లా మిడిల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీని చుట్టూ గమ్ ఇలా అప్లై చేసుకోండి. సో చూసారు కదా, ఇలా గమ్ అప్లై చేసుకొని దీని చుట్టూ కూడా ఇలాగ 3 mm స్టోన్స్ని స్టిక్ చేసేసుకోండి. సో చూడండి నేను కుందన్స్ ఎలా అంటిస్తున్నానో. సో దగ్గరగా అన్నమాట, దూరంగా వెళ్ళకూడదు, కుందన్స్ అనేవి దగ్గరగా ఉండాలండి. కొంతమంది ఏంటి అంటే కొంచెం దూరం దూరంగా అంటించేస్తారనమాట కుందన్స్ని. సో దూరం దూరంగా అంటించడం వల్ల మనకి అంత లుక్ అనిపించదు.
సో చూసారు కదండి, ఇట్లాగా ఫ్లవర్ అనేది నీట్గా రావాలన్నమాట. సో ఇలాగే ఫస్ట్ 4 సైడ్స్ కూడా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకోండి. సో చూసారు కదండి, ఇట్లాగా 4 సైడ్స్ కూడా మనం 3 mm స్టోన్స్ తోటి ఇలా రౌండ్ షేప్లో పెట్టేసుకోవాలన్నమాట. నేను మొత్తం కూడా పెట్టేసి చూపిస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడ కూడా డ్యామేజ్డ్ కుందన్స్ కానీ, బ్లాక్గా వచ్చిన కుందన్స్ కానీ, కొన్ని కొన్ని కుందన్స్ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, అంటే మనం పైన పెడితే కింద థ్రెడ్ కలర్ కనిపిస్తుంది. అలాంటి కుందన్స్ కానీ యూజ్ చేయొద్దండి, వదిలేసేయండి, వాటిని పడేసేయండి. జస్ట్ మీకు ఏ అయితే నీట్గా ఉందో కుందన్ వర్క్ నీట్గా వచ్చిద్ది అనుకుంటారో ఆ కుందన్ని మాత్రమే యూజ్ చేయండి. నేను బ్యాంగిల్ మొత్తం ఫినిష్ ఈ 2 ఫ్లవర్స్ కూడా పెట్టేసి మీకు చూపిస్తాను. సో చూసారు కదండి, ఇలాగా 4 సైడ్స్ కూడా ఫ్లవర్స్ అనేవి వేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి I shape kundan తీసుకోవాలండి. ఇది వచ్చేసి 6K I shape kundan అనమాట. సో దీన్ని వచ్చేసి నేను ఇట్లా ఇట్లా పెడుతున్నాను ఫ్లవర్ లాగా జస్ట్. సో చూడండి, ఇది కూడా వర్క్ అనేది ఎంత దగ్గరికి చేస్తున్నాను. దయచేసి కుందన్స్ మటుకు దూరంగా అయితే పెట్టద్దండి. సో చూడండి ఇట్లాగా. సో రిమైనింగ్ 3 సైడ్స్ కూడా ఇంతే వేసుకోవాలండి. అండ్ చూసారు కదా, ఈ కుందన్స్ అనేవి ఒకదానికి ఒకటి అంటుకుని ఉండాలండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు మన 5 ఫింగర్స్ ఉన్నాయి, ఇలా దగ్గరికి ఉంటే ఎంత బలంగా ఉంటుందండి మనకి. సో అలాగే దీనికి కూడా అనమాట, ఒకదానికొకటి అన్ని అంటుకొని ఉండడం వల్ల బలంగా ఉంటాయి, అంటే ఊడిపోయే ఛాన్స్ అయితే ఉండదండి. సో కొంతమంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఇది ఇక్కడ పెడతారు, దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ పెడతారు, దీనికి దీనికి కనెక్షన్ ఉండదు, వీటి మధ్యలో ఇది పెడతారు, బట్ దీనికి కూడా కనెక్షన్ ఉండదు. సో అట్లా అయితే వర్క్ చెయ్యొద్దండి. ఇట్లా వర్క్ చేసుకోవడం వల్ల మీకు ఫినిషింగ్ నీట్గా ఉండిద్ది, కుందన్స్ ఊడిపోయే ఛాన్సెస్ ఉండవు. సో ఇట్లా అయితే చేసుకోండి. రిమైనింగ్ 3 కూడా ఇలా పెట్టి నేను మీకు చూపిస్తాను. సో చూసారు కదండి, ఇట్లా నేను రిమైనింగ్ 3 సైడ్స్ కూడా ఇలా ఫ్లవర్ వేసేసాను అనమాట. సో దీన్ని ఇలా అయినా వదిలేసుకోవచ్చు, లేదు ఇంకా మేము హెవీగా I mean కొంచెం లుక్ వైజ్ బాగుండాలి అనేటట్టు చూపించాలి అనుకుంటే ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి మిడిల్లో ఇలాగా కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోండి, ఇలా గ్లూ అయితే పెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం పెట్టిన గ్లూ ఎప్పుడు కుందన్ దాటి బయటికి రాకూడదండి, అదొకటి చూసుకోండి. కుందన్ వరకే గ్లూ ఉండాలన్నమాట. కుందన్ దాటి బయటికి గ్లూ వచ్చేసింది అంటే కుందన్ చుట్టూ గమ్ము గమ్ముకు కనిపించిద్దండి. సో గమ్ము ట్రాన్స్పరెంట్ అయిపోతుంది ఆరిపోయిన తర్వాత అనుకుంటాం, కానీ మీకు పిక్స్లో తెలియపోయినా రియల్గా చూసినప్పుడు అనిపించిద్ది అనమాట. సో అదొకటి చూసుకోండి.
సో చూసారు కదా, సో అట్లా మనం ఈ మధ్యలో కూడా ఈ కుందన్ పెట్టుకోవడం వల్ల ఇంకా లుక్ అనలైజ్ అయిద్ది అనమాట, ఇంకా చాలా బాగుండిద్ది. సో చూసారు కదా నీట్గా ఎలా చేసుకోవచ్చు అనేది. నేను ఇది ఆల్రెడీ ముందే చేసి పెట్టాను అనమాట. సో చూడండి 2 బ్యాంగిల్స్. సో చూసారు కదండి పర్ఫెక్ట్గా ఫ్లవర్ అనేది ఈక్వల్గా కూడా ఎలా వచ్చిందో. సో మీరు కూడా చేసుకునేటప్పుడు మాకు చేసుకుంటున్నాము, మాకు మేము చేసుకుంటున్నాం అన్న ఫీలింగ్తో కాకుండా నాకు ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు, సో ఆ కస్టమర్కి నేను చేసి ఇవ్వాలి అన్న థాట్ తోటి చేయండి. ఎందుకు అంటే ఇప్పుడు ఒకళ్ళ దగ్గర మనం ఆర్డర్ తీసుకున్నప్పుడు ఎంతో భయంగా చేస్తాం కదా, సో వర్క్ అనేది నీట్గా ఇవ్వాలి ఖచ్చితంగా అని కొంచెం భయంతో అయితే చేస్తాము. సో దానివల్ల ఏంటి అంటే మీకు వర్క్ నీట్గా వచ్చే అవకాశం ఎక్కువ ఉండిద్ది అనమాట. అండ్ ఇంకొక విషయం, మన వర్క్ని మనం ప్రేమించాలండి. మన వర్క్ని మనం ప్రేమించినప్పుడు ఆటోమేటిక్గా ఆ వర్క్ అనేది చాలా నీట్గా వచ్చింది అనమాట. మనం ముందే అనుకోవాలి వర్క్ బాగా చేస్తున్నాం బాగా చేస్తున్నాము అనేసి. సో అప్పుడు మీకు ఆటోమేటిక్గా వర్క్ అనేది బాగా వచ్చేస్తుందండి. అండ్ ఇంకొక విషయం, దీని ప్రైజింగ్ అనేది ఖచ్చితంగా అడుగుతారండి అందరూ, అక్క దీని ప్రైజింగ్ ఎలా ఫిక్స్ చేయాలి అనేసి. సో నేను చెప్పేది ఏంటి అంటే ఈ బ్యాంగిల్స్ నేను ఎలా ప్రైస్ తీసుకుంటాను అనేది ఫస్ట్ చెప్తానండి. నేను వచ్చేసి ఈ బ్యాంగిల్స్ దీంట్లో వాడే కుందన్స్ అండ్ దీనికి ఇచ్చే ఫినిషింగ్, దీనికి ఇచ్చే మోడల్ని బట్టి బేస్ చేసుకొని ఉండిద్దండి. So white and gold colour kundans అయితే ఒకలాగా, లేదు colour kundans different different models కావాలంటారు కొంతమంది. సో వాళ్ళకైతే ఒకలాగా, అలా 100 to 150 rupees మధ్యలో అయితే ఛార్జ్ చేస్తానండి. సో మీకు చెప్పేది ఏంటి అంటే మిమ్మల్ని ఇలా ఛార్జ్ చేయమని నేను చెప్పట్లేదు. సో ఇదంతా కూడా మీకు అయ్యే ఖర్చుని బట్టి ఇప్పుడు నేను ఒకటి చెప్పేస్తాను. సో ఇంత తీసేసుకోండి అనేది చెప్పేస్తాను. సో మీరు బేసిక్ ఐడియా ఒకటి పెట్టేసుకొని మీకు అయినా ఖర్చుని పట్టించుకోరనమాట. సో అట్లా పట్టించుకోకుండా తీసుకోవడం వల్ల మీకు లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో అట్లా కాకుండా నేను తీసుకునే ప్రైస్ చెప్తే మీకు ఒక బేసిక్ ఐడియా ఉంటుంది కదా, సో ఇట్లా ఇట్లా అనేసి అందుకనేసి చెప్తున్నాను అనమాట. ఏది అంటే నేనైతే 100 to 150 మధ్యలో అది కుందన్స్ని బేస్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఒకలాగా, లేదు ఒకటే మోడల్ అయితే ఒకలాగా అట్లా అట్లా తీసుకుంటానండి. ఇప్పుడు చెప్పిన ఈ ప్రైజెస్ వచ్చేసి నేను తీసుకునే ఛార్జెస్ అన్నమాట. ఈ 100 to 150 అనేది డిజైన్ని బట్టి, మోడల్ని బట్టి, కుందన్స్ని బట్టి, కుందన్స్లో కూడా క్వాలిటీస్ ఉంటాయండి. సో ఆ క్వాలిటీని బట్టి నేను తీసుకునే ప్రైజెస్ అన్నమాట. మీరు ఏ ప్రైస్ తీసుకోవాలనేది నేను చెప్పట్లేదండి. సో నేను తీసుకున్న ప్రైస్ చెప్పాను కదా, మీరు కూడా బేస్ చేసుకొని I mean మీకు ఎంత పడింది మెటీరియల్ అండ్ మీరు ఏ డిజైన్ చేశారు అండ్ మీరు ఎలాంటి క్వాలిటీ యూజ్ చేశారు అని దాన్ని బేస్ చేసుకొని మీరు అనేది ప్రైసింగ్ అనేది ఫిక్స్ చేసుకోవాలండి. సో ఇంకొక విషయం అండి, రేపటి క్లాస్కి ఇలాగ ఫ్లాట్ బ్యాంగిల్స్ తీసుకోండి. 2 ఫ్లాట్ బ్యాంగిల్స్ 2 కట్ 2 బ్యాంగిల్స్ తీసుకొని గోల్డ్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసి పెట్టుకోండి. రేపటి క్లాస్లో వేరే డిజైన్ అయితే చెప్తాను. సో ఈ రోజుకి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.